ఫ్రెండ్స్, ఒక మనిషి వ్యక్తిత్వం అనేది తను పాటించే విలువలను బట్టి, తను ఇచ్చే గౌరవ మర్యాదలను బట్టి తన ఒక వ్యక్తిత్వం అనేది ఆధారపడి ఉంటుంది. అయితే సూర్యకుమార్ యాదవ్ మైదానంలో చేసిన ఒక చిన్న పని కారణంగా మొత్తం ఇప్పుడు క్రికెట్ ప్రపంచం అంతా ఒక విషయంలో బాగా వైరల్ అయిపోయింది. చేసింది చిన్న పనా పెద్ద పనా, అసలు దానికి ఏంటంత గొప్పతనం అనేది పక్కన పెట్టేస్తే అసలు సూర్య ఏం చేశాడనేది ఒక్కసారి తెలుసుకుందాం. నిన్న మ్యాచ్లో కనుక మనం చూసినట్టయితే భారత బౌలర్లు విరుచుకుపడ్డారు నాలుగో టీ ట్వంటీ మ్యాచ్లో. ముఖ్యంగా వరుణ్ చక్రవర్తి మూడేసి వికెట్లు, ఆ తర్వాత హార్దిక్ పాండ్యా, అర్ష్దీప్ సింగ్, ఇంకా మన రవి బిష్ణోయ్ కూడా ఒక వికెట్ తీయడం జరిగింది. అయితే ఆ వికెట్ తీయడం అంత బాగానే ఉంది. ఆఖరిలో ఎయిడెన్ మార్క్రమ్, అలాగే ఆ తర్వాత వేరే సౌత్ ఆఫ్రికా జట్టు ఆటగాళ్ల క్యాచ్ని పట్టి రవి బిష్ణోయ్ క్యాప్ అనేది కింద పడిపోయింది అనమాట. తను క్యాప్ పెట్టుకున్న క్యాచ్ పట్టాడు, ఆ క్యాచ్ వర్కౌట్ అయింది, అక్కడ సౌత్ ఆఫ్రికా ఆటగాడు వికెట్ పడిపోయింది. అయితే ఆ క్యాప్ ఏమైందంటే అందరూ తొక్కేయడం జరిగింది అనమాట. తొక్కేయడం జరిగింది, ఎవరు పట్టించుకోవటం లేదు, ముందుకెళ్ళిపోతున్నారు. అయితే కెప్టెన్గా ఉన్న రో సూర్యకుమార్ యాదవ్ అది చూసి ఆ క్యాప్ని తొక్కేశారే అయ్యో అని చెప్పేసి ఆ క్యాప్ని తీసుకుని కళ్ళకు అద్దుకుని ముద్దు పెట్టుకుని ఆ క్యాప్కి ఒక రకమైన వాల్యూ ఇచ్చి రింకుని పిలిచి ఈ క్యాప్ తనకి ఇచ్చేసేయని చెప్పడం జరిగింది. క్యాప్ అనేది చాలా చిన్న విషయమే మనకి చూసే వాళ్ళకి, కానీ అది ఆటగా అంటే వాళ్ళు వాళ్ళు వేసుకున్న జెర్సీ కానీ పెట్టుకున్న క్యాప్ కానీ వాళ్ళ శరీరంలో ఒక భాగంగా భావించి దానికి ఎక్కడైతే అమర్యాద అగౌరవం జరిగిందో ఆ సమయంలో ఒక చిన్న క్షమాపణ అన్నట్టుగా సూర్యకుమార్ యాదవ్ ప్రవర్తించిన తీరు సౌత్ ఆఫ్రికా ఆటగాళ్లతో పాటుగా మైదానం అంతా కూడా దీన్ని క్యాప్చర్ చేయడం, సోషల్ మీడియాలో వైరల్ చేయడం జరిగిందనమాట. ఇవి పాటించడానికి చెప్పటానికి చిన్న చిన్న విలువలు కావచ్చు, కానీ ఇవి గొప్ప ఫలితాన్ని ఇస్తాయన్న విషయం మనం తెలుసుకోవాలి.